దేవునికి స్తోత్రం. ఈరోజు అనంత సత్య స్వరూపుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి శక్తివంతమైన వాగ్దానం. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనం. ప్రియా అనంత సత్య స్వరూపుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు సర్వోన్నతమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు క్రీస్తు ఘనమైన నామములో తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? దేవుడు మనకిచ్చిన ఈ ఉదయకాల సమయంలో ఈ యొక్క వాగ్దానం చేత మనము శక్తి నొందగలుగుచున్నాం. ఎందుకంటే మన దేవుడు అనంత శక్తి సంపన్నుడగు దేవుడైన అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యకరమైన ఘనమైన కార్యాలు ప్రతి ఆత్మకార్యం మీ పట్ల నా పట్ల జరిగించగల మహాదేవుడైన ఆయన ద్వారా మాత్రమే సర్వ పరిపూర్ణత మనకు కలుగుచున్నది. ఆయనే పరమును విడిచి భూమి మీదకి వచ్చిన మహాశక్తి సంపన్నుడగు దేవుడు. ఆయనే అభిషక్తుడు. అభిషక్తుడు అనగా అభిషేకించేవాడు, ఒక ప్రత్యేకమైన ఉద్దేశము కొరకు ప్రతిష్ఠించబడినవాడు, ప్రత్యేకపరచబడినవాడు, పని అప్పగించబడినవాడు, అనంతమైన దేవుడు, అద్భుతమైన సృష్టిని చేసిన మహిమాస్వరూపుడైన మరియు అనంత స్వరూపమందు తన ఆకారమందు చేసిన మనుషునికి సమస్తము అప్పగించాడు. అయితే మానవుడు పాపం చేసి పతనమైపోయాడు. మానవుని పాపమునకు పరిహారం చేసి వానిని విమోచించుటకు క్లిష్టతరమైన కార్యములైనది. అట్టి కార్యం చేయుటకు కుమారుడు అభిషేకించబడ్డాను. ఆ అభిషిక్తుడే ప్రవచనాలు ఘోషించిన క్రీస్తు. ఆయనే మెస్సియా, ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు, ఆయనే సర్వప్రియ జగత్రక్షకుడు, సర్వోన్నతుడు, ఆమేనని వాడు సత్యాసాక్షి. ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యమే దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యము శరీరధారై కృపాసత్య సంపూర్ణులుగా మన మధ్య నివసిస్తున్నది. ఆయనే లోకరక్షకుడు, కరుణామయుడునై క్రీస్తు. ప్రవచనములు ప్రవచించినట్లు ఆ మెస్సియా తిరుగుబాటును మాన్పుటకు, పాపానికి పరిహారం తేటానికి, పాప నివారణ చేయటానికి, దోషము నిమిత్తమై ప్రాయశ్చిత్తం చేయబట్టుకును, యుగాంతం వరకు నినట్టి నీతిని బయలుపరచుటకును, దర్శనము ప్రవచనం ముద్రించుటకును, అతి పరిశుద్ధ స్థలమును అభిషేకించుటకును వచ్చిన అద్వితీయ సత్య స్వరూపుడని దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 24 వచనం తెలియపరుస్తుంది. తిరుగుబాటును మానుపుటకు వచ్చిన మహాదేవుడు పాపం వల్ల కఠినమైన హృదయాలు తిరుగుబాటు చేయును. అహంకారము అవిధేయతో నిండిన హృదయాలు తనను సృష్టించిన సృష్టికర్తకును కానీ తన తోటి వారిని కానీ లోబడదు.
సగటు మానవుడు తిరుగుబాటు దృక్పథంలోనే ఉన్నాడు. దాని పర్యవేషణముగానే జగడములు, కోట్లాటలు, భేదములు, విభేదములు, పోరాటములు, యుద్ధములు జరుగుచున్నవి. దేవదేవుని బిడ్డలారా, తిరుగుబాటుతో చెడిపోయిన లోకమును మార్చుటకును, దీనత్వమునకు, విధేయతకును, ప్రేమకు ప్రతిరూపముగాను సారూప్యముగా ఉన్న క్రీస్తు ఈ లోకంలో జన్మించాడు. కత్తిని కత్తి ద్వారా కాక ప్రేమ ద్వారా జయించుటకు, దినమంతయు లోబడక ఎదురాడు ప్రజలను ప్రేమతో చేర్చుకుంటకు క్రీస్తు ఈ లోకమునకు అవతరించిన అద్వితీయ సత్య స్వరూపుడని ఈ ఉదయకాల సమయంలో మీకు తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైన, సమర్థవంతమైన, శక్తివంతమైన క్రీస్తు జన్మదినాలు మనం జరపడానికి అందరూ ఏకాగ్రత కలిగి దేవుని స్తుతించి, మహింపరిచి, ఘనపరిచి ఆరాధించండి. మన కొరకు, మీ కొరకు, నా కొరకు ఈ భూమి మీదకి వచ్చాడు. అశాశ్వత ఈ లోకాన్ని మీరు ప్రేమించక శాశ్వత దేవుని ప్రేమించండి. దేవాదేవుడికి మహిమార్థంగా మీరు సంవత్సరమునకు ఒక్కసారి జరిగించే ఆయన జన్మదిన వేడుకను అద్భుతంగా, ఆనందకరంగా, సంతోషకరంగా జరిగించండి. ప్రభు యొక్క మహాకృపతో మీరు నింపబడండి. అలాగే దేవుని బిడ్డలారా, డిసెంబర్ 1వ తారీఖుని ఒమేగస్వరం చర్చి యందు సర్వోన్నతుడైన దేవదేవునికి క్రిస్మస్ ఆరాధన జరుపుతున్నాం. రండి, ఏకంగా కూడి దేవుని మహింపరుద్దాం. డిసెంబర్ 25వ తారీఖుని రండి యేసు పిలుచున్నాడు పరిచర్యందు ఆ త్రియేక దేవుడైన దేవదేవుని యొక్క క్రిస్మస్ స్తుతి ఆరాధన జరుగుతుంది. రండి, ఏకంగా కూడి దేవుని మహింపరుద్దాం. దేవాదేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీ యొక్క విలువైన అమూల్యమైన క్రిస్మస్ కానుక మీరు తప్పక పంపించండి. మా ఫోన్పే నెంబర్ 9440442637. పరిశుద్ధాత్మ దేవుని కృప మీతో ఉండుగాక. ప్రార్థన. సర్వశక్తిమంతుడు, సర్వాధికారివి, కృపామయుడు, దయామయుడు, దయాదాక్షిణ్య పూర్ణుడైన మా ప్రియ పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మీరిచ్చిన ధన్యకరమైన సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు. దేవదేవా, శత్రు బలవంతుడి మీద మాకు విజయాన్ని ఇవ్వండి. సాతాను మా కాలు కిందెట్టి తొక్కగల సర్వశక్తిమంతుడు, సమాధానకర్త నీవు గనక ఇదిగో మీ బిడ్డలను మమ్మల్ని అందరినీ బలపరచు దేవా. ఉదయకాల ఈ వాక్యం చేత వాక్యమైన దేవా, శత్రువుని అణగార్చండి తండ్రి. నాయన, సాతాను బంధకాలని తెంచండి నాయన. సాతాను ప్రయత్నాలు రద్దుపరిచి నజరేయుడైన యేసు నామములో నీ పిల్లలమైన మాకందరికీ సమాధానము, నెమ్మది, ఆదరణ, సంరక్షణ దయచేయమని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పరిశుద్ధాత్మ దేవదేవుడు మిమ్మల్ని సంపూర్ణంగా, పరిపూర్ణంగా దీవించి, ఆశీర్వదించి, బలపరిచి, స్థిరపరిచి, జయమనుగ్రహించి సకల సమృద్ధి దయచేయునుగాక.